Hi friends, hello everyone, welcome back to my channel ManishVish. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో ఈరోజు వాయిస్ ఓవర్ చెప్పే రోజుకైతే అందరు అన్నయ్యలకి తమ్ముళ్ళకి అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. సో ఇది వరలక్ష్మి వ్రతం రోజు షూట్ చేసిన వీడియో కాబట్టి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అని చెప్పాను అనమాట. యాక్చువల్గా ఆ రోజు ఫుల్గా వీడియో తీయడానికి ఎవరు లేరు ఇంట్లో, నేనే తీసుకోవాల్సి వచ్చింది కాబట్టి కొంచెం కష్టంగా వీడియో తీసుకున్నాను. అండ్ నాకు వీలైనట్టుగా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇందులో ఏదన్నా తప్పులుగా కనిపించినా, లేదన్నా ఏదన్నా మిస్టేక్స్ చేసినా, లేదంటే మీకు నచ్చకపోయినా, ఏది అనిపించినా కూడా దయచేసి కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఈ చిన్నపాటి డెకరేషన్నే నాకు చాలా అంటే చాలా సేపు పట్టేసింది అనమాట. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఎర్లీ మార్నింగ్ లేవడం అండ్ ఆ డెకరేషన్స్ కానీ, అమ్మవారిని తయారు చేయడం కానీ, అమ్మవారికి కావాల్సినవి తెచ్చుకోవడం కానీ, పిండి వంటలు చేయడం కానీ, ఇల్లు క్లీనింగ్, ఇలా చాలా ఉంటుంది కదా. సో దానికి నేను ప్రీ ప్రిపరేషన్స్ కూడా చాలా అయితే చేసుకున్నాను. ఆ వీడియోస్ అన్నీ కూడా తీశాను. ప్రజెంట్ అవన్నీ అయితే కొంచెం డిలీటెడ్లో ఉన్నాయన్నమాట. సో అవన్నీ ఎక్కడున్నా కానీ ఎతికి ప్రీ ప్రిపేర్గా ఏం చేసుకున్నాను అండ్ తర్వాత అంటే వ్రతం అయిపోయిన తర్వాత క్లీనింగ్ ఎలా చేసుకున్నాను, అవన్నీ కూడా వీడియోస్ పెట్టాలి అనుకుంటున్నాను. సో అదంతా కూడా మీ సపోర్ట్ని బట్టి వీడియోస్ అనేది షూట్ చేయడం పెట్టడం జరుగుతుంది. ప్లీజ్ అందరూ కూడా మన వీడియోని చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు ఎక్కువ వీడియో పెట్టినా కూడా అంత ఆసక్తిగా చూడట్లేదు ఎవరు, అందుకనే చిన్న వీడియోసే తీస్తున్నాను. సో ఈ చిన్న వీడియోని కూడా చివరి వరకు అందరూ చూసి లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియచేయండి. కొత్త వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. అండ్ అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ అవుతుంది, I mean use అవుతుంది అంటే షేర్ చేయండి. మన ఛానల్ అందరు చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ కనుక క్లిక్ చేసి ఉంచుకుంటే నేను పెట్టగానే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. సో చక్కగా నా వీడియోస్ అన్నీ కూడా చూడొచ్చు. డివోషనల్కి సంబంధించినవి ఉంటాయి, వ్లాగ్స్ ఉంటాయి, కామెడీ ఉంటుంది, షార్ట్స్ ఉంటాయి. ఇంకా నేను వేసే షార్ట్స్లో కొంచెం చిన్న చిన్ని డ్యాన్స్ స్టెప్స్ వేస్తూ ఉంటాను. అండ్ మీరు నాకు సజెషన్స్ ఇవ్వచ్చు, ఎలాంటి వీడియోస్ కావాలని అడగచ్చు, చాలా క్లోజ్గా నాతోటి మాట్లాడచ్చు. లైవ్కి పెడదాం అనుకుంటున్నాను, దానికి ఇంకా ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేదు, లైవ్ పెట్టాలా వద్దా అని. సో దయచేసి అది కూడా మీరు తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ విషయానికి వస్తే, సో మార్నింగ్ అయితే లేచి పనులన్నీ చేసుకున్న తర్వాత డెకరేషన్ అయితే చిన్న చిన్నగా అలా చేసుకొని ఇంకా అమ్మవారికి అమ్మవారిని పెట్టాలి కాబట్టి లాస్ట్ టైం అయితే చాలా అంటే చాలా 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 గ్రాండ్గా చేసుకున్నాను వరలక్ష్మి వ్రతము. న్యూస్ వీడి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట అప్పుడు వరలక్ష్మి వ్రతము చాలా గ్రాండ్గా చేసుకున్నాను. అండ్ మా ఇంటి పక్కన అక్క కూడా నాకు సపోర్ట్గా ఉండి చక్కగా అన్నీ హెల్ప్ చేసిందనమాట. ఈసారి నాకు హెల్ప్ చేయడానికి ఎవరు లేరు, హౌస్ మారబట్టి ఎవరు లేరు, బై ఓన్ నేనే చేసుకోవాలి కాబట్టి కొంచెం కష్టమైపోయింది. అందుకనే ఈసారి చాలా చిన్న అమ్మవారిని తయారు చేశాను అనమాట. లాస్ట్ టైం పెద్ద అమ్మవారిని రెడీ చేశాను, ఈసారి చిన్న అమ్మవారిని ఇంట్లో తయారు చేశాను అనమాట. సో అది కూడా ఒక రాగి చెంబు, వెండి చెంబు, రాగి బిందె అవన్నీ పెట్టి చిన్న బ్లౌజ్ పీస్ అమ్మవారి కోసం అయితే కొత్తది చిన్న బ్లౌజ్ పీస్ కట్టి రెడీ చేశాను. లాస్ట్ టైం అమ్మవారికి శారీ కొన్నాను, కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ కొన్నాను, అండ్ అమ్మవారికి మెడలో వేయడానికి దండలని అలాంటివి చాలా బై చేశాను. ఈసారి అట్లీస్ట్ నా కోసం కూడా నేను శారీ అయితే కొనుక్కోలేదనమాట. ఉన్న శారీనే అది కూడా శారీ చూపించినప్పుడు మాట్లాడతానమాట. ఈసారి అమ్మవారికి మాత్రం కొత్త బ్లౌజ్ పీస్ కట్టానమాట. సో ఫైనల్గా అమ్మవారిని లుక్ కూడా చూపిస్తాను, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి మీ అభిప్రాయాన్ని. సో అమ్మవారిని రెడీ చేసిన తర్వాత ఇక నేను చేసిన పలహారాలు అవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. అండ్ అలాగే తర్వాత అయితే రెడీ అవ్వడానికి వెళ్ళాను అనమాట. అన్నీ అమ్మవారికి సిద్ధం చేసుకున్న తర్వాతనే రెడీ అవుతున్నాను. ఎందుకు అంటే చాలామంది కొన్ని వీడియోస్లో చెప్పారు, అమ్మవారిని రెడీ చేయడానికి ముందుగానే మనం రెడీ అయ్యి అమ్మవారికి రెడీ చేస్తే బాగుంటుంది అని.
కానీ అమ్మవారు అలంకారాల ప్రియురాలు కాబట్టి సో అమ్మవారిని మనం ఎలా రెడీ చేసినా కూడా అమ్మవారు అది స్వీకరిస్తుంది. మనం రెడీ అయ్యి చేసినా రెడీ అవ్వకుండా చేసినా అమ్మవారికి అది ఇష్టపూర్వకంగానే ఉంటుంది. సో మనము మన వీలును బట్టి మనకి నచ్చినట్టుగా మన కన్వీనియంట్ని బట్టి అమ్మవారిని అలంకరించడం అనేది ఇష్టపూర్వకంగా చేస్తే మంచిదని నా అభిప్రాయం. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చి మా అత్తయ్య వాళ్ళు మా పెళ్ళికి పెట్టారు. నేను తిరుపతిలో కట్టుకున్నాను ఒక్కసారో, నాకు తెలిసి రెండు సార్లు కట్టుకున్నాను ఆ శారీని. తర్వాత ఐరన్ చేసి లోపల పెట్టేసాను, మళ్ళీ ఇప్పుడే కట్టుకున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ శారీ చాలా బాగుంటుంది, కానీ టైం దొరకలేదు ఎప్పుడు కట్టుకోవడానికి, ఇప్పుడు దొరికిందనమాట. సో అలా రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఇక అమ్మవారికి పూజ స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ వినాయకుడిని అయితే చేయాలి. వినాయకుడిని చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మన బ్రొటని వేలు గెనుపు ఉంటుంది కదా, సో ఆ గెనుపు కన్నా కూడా హైట్ ఉండకూడదు అనమాట. అంత గెనుపుతో వినాయకుడిని తయారు చేసుకోవాలి. సో వినాయకుడికి పూజ చేసిన తర్వాత ఆ బుక్లో ఉన్నట్టుగా మొత్తం ఆచమనీయం కానీ, నెక్స్ట్ తాంబూలం పెట్టడము, పూజ చేయాల్సినప్పుడు పూజ, ధూపం ఇవ్వాల్సినప్పుడు ధూపం, ఆర్ఘ్యం, అలాగే వస్త్రం, అలాంటివన్నీ కూడా ఆ బుక్లో ఉన్నట్టుగా ఫాలో అయితే అయిపోయాను.
Varalakshmi vratham కంప్లీట్గా ఎలా చేసుకోవాలి అనేది ఈసారి చూపి చెప్పట్లేదు మీకు. లాస్ట్ టైం ఆల్రెడీ
పోయినసారి చేసింది ఫుల్ కంప్లీట్ వీడియో తీశాను, అది మన ఛానల్లో ఉంది. దానికి సంబంధించిన లింక్ ఐకార్డ్స్లో, డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. ఈసారి బ్లౌజ్ పీస్ ఎలా కట్టాను అనేది షార్ట్ పోస్ట్ చేస్తాను, అది చూడండి.
తర్వాత
తొమ్మిది తోరణాల కంకణం అనేది తయారు చేసుకొని ఉండాలి. సో అదే తయారు చేసి కట్టుకుంటున్నాను అనమాట. అవన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారిది కథ ఉంటుంది. సో ఆ కథ చాలా చాలామందికి తెలుసు. సో ఆ కథ చదువుకొని అక్షింతలు అమ్మవారి దగ్గర కొంచెం వేసి మన తలలో కొంచెం వేసుకోవాలి. అండ్ దాని తర్వాత కొన్ని పాటలు అయితే పాడుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టాల్సి వచ్చి కొబ్బరికాయ కొడుతున్నాను. ఎంతసేపటికి పగలలేదనమాట. అమ్మ తల్లి కొట్టడానికి ఎవ్వరూ లేరు, ఇక ఈ కొబ్బరికాయ నేనే కొట్టాలి అనగానే ఒకే ఒక దెబ్బ వేసాను, టక్ అని పగిలింది. అది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తర్వాత హారతి అయితే ఇచ్చేసాను. ఫైనల్లీ మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా కంప్లీట్ చేశాను. చాలా సింపుల్గా కంప్లీట్ చేసుకున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Love you all. Bye bye.